జిల్లా కందుకూరులో ఉద్రిక్తత చోటు చేసుకుంది. వైసీపీ నాయకుడు రఫీని అక్రమంగా అరెస్టు చేశారంటూ ఆ పార్టీ అభ్యర్థి మాజీ మంత్రి మహేందర్ రెడ్డి కందుకూరు పోలీస్ స్టేషన్లో ముట్టడించారు. రఫీని వెంటనే విడుదల చేయాలి అంటూ కార్యకర్తలతో సహా మహేందర్ రెడ్డి పోలీస్ స్టేషన్ ముందు ధర్నాకు దిగారు. దీంతో కందుకూరులో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. సర్వే పేరుతో ఓట్లు తొలగిస్తున్నారు అంటూ నిన్న వైసీపీ కార్యకర్తలు ఇద్దరు యువకుల్ని పట్టుకున్నారు. వారిని విడిచిపెట్టాలి అంటూ టీడీపీ కార్యకర్తలు కొందరు ఆర్డీఓ ఆఫీస్ దగ్గర వైసీపీ వాళ్లతో ఘర్షణకు దిగారు. పరిస్థితిని అదుపు చేసేందుకు పోలీసులు ఇరు పార్టీల కార్యకర్తలను అరెస్టు చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. అయితే టీడీపీ కార్యకర్తలను వదిలిపెట్టి వైసీపీ యువకులపై నాన్ బెయిలబుల్ కేసులు పెట్టారంటూ మహేందర్ రెడ్డి ధర్నాకు దిగారు. వైసీపీ కార్యకర్తలను కూడా విడిచిపెట్టడంతో గొడవ సద్దుమణిగింది.
ఇప్పుడు ఇంకా ఈ సమయంలో సర్వేలు జరగటానికి వీలు లేదని, సర్వేలు ఎవరైనా నిర్వహిస్తుంటే వారి సమాచారాన్ని కూడా మాకు అందించమని చెప్పి కూడా ఎన్నికల కమిషన్ ఎప్పుడో ప్రకటించింది. ఇప్పుడు ఇంకా సర్వేలని చెప్పి ఇంకా జరుపుతా ఉంటే మీరు తీసుకొచ్చి ఇతర ప్రాంతాల నుంచి, టంగుటూరు ప్రాంతాల నుంచి తీసుకొచ్చి ఇక్కడ సర్వేలు జరపాలనో దౌర్జన్యాలు జరపాలనంటే ఇది చెల్లుబాటు కాదు. ఇది అర్థం చేసుకోవాలి.